అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అరుణాచల క్షేత్రంలో కనుమ పట్టు పొంగల్ ఉత్సవం. పరమశివుడు సర్వమానవాళికి ఆహార నియమాల గురించి ఆలోచించి తన వాహనమైన నంది బసవన్ని పిలిచి భూలోకంలో ప్రతి మానవాళి ప్రతిరోజు త్రిసంధ్య వేళల్లో అభ్యంగన స్నానాలు చేసుకుని ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలని నియమం గురించి తెలిపి రమ్మని తెలపగా, నందీశ్వరుడు పొరబడి రోజుకు ఒకసారి స్నానం, 3 పూట్ల భోజనం చేయాలని, ఇది శివుని ఆజ్ఞ అని తెలిపి తిరిగి శ్రీకైలాసానికి చేరుకుని పరమేశ్వరుడికి వివరించగా, తాను తెలిపిన విధంగా కాకుండా వక్రీకరించి చెప్పడం వల్ల ఆగ్రహించిన శివుడు భూలోకవాసులు రోజుకు 3 పర్యాయాలు భుజించడం వల్ల ఆహార కొరత వల్ల పలు ఆకలితో అనేక సమస్యలు ఎదుర్కొంటారని, అందుకు గాను మానవాళి ఎవరికి ఆహార సమస్యలు రాకుండా ఆహారాన్ని పండించేందుకు భూలోకంలో స్వయంగానే నీవే వారికి సహకారాన్ని అందించి సహాయపడమని ఆదేశించగా, అనేక యుగాలుగా నందీశ్వరుడు వ్యవసాయ భూములలో శ్రమిస్తూ మానవాళికి ఆహార పదార్థాలను అందిస్తున్న సందర్భంగా కనుమ సంక్రాంతి పండుగ రోజున వృషభ సేవలో భాగంగా అరుణాచలం క్షేత్రంలో తన ప్రియభక్తుడైన నందికి అద్భుతమైన అభిషేకాదుల అనంతరం విశేషమైన అలంకరణలు చేసి రుచికరమైన నైవేద్యాలతో సిద్ధం చేసిన అనంతరం అరుణాచలేశ్వరుడు సతీ సమేతుడై నందికి ఆశీస్సులు అందించే కార్యక్రమంలో అశేషమైన జనవాహిని సమక్షంలో తల్లి అపిత కుచలాంబికాదేవి సమేతుడై అరుణాచలేశ్వరుడు ఊరేగింపుగా విచ్చేసి కనుమ పట్టు పొంగల్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కనుమ సంక్రాంతి రోజున వృషభ సేవను దర్శించుకున్న ఎడల అన్నపానాదులకు లోటు ఉండకూడదని శాస్త్రవచనం. 144 ఏళ్లకు జరుపుకునే మహాకుంభమేళ. కుంభమేళ అనే పేరు వినగానే మహోన్నతమైన ఆధ్యాత్మిక భావనలు మనసులను ముప్పిరికొంటాయి. లోపలి పొరల్లో దాగి ఉన్న భక్తి భావాలను కుంభమేళ వంటి ఉత్సవాలే తట్టి లేపుతాయి. సాక్షాత్తు శివస్వరూపులైన యోగుల సంచారం, ఏ నోట విన్నా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి నాదం, శాస్త్రీయంగా జరిగే పితృ కార్యక్రమాలు అన్నీ కలిసి మాటలకందని దైవిక సౌందర్యాన్ని కన్నుల ముందు నిలుపుతాయి. వీటన్నిటికన్నా మిన్నగా కోట్లాది ప్రజలు ఒకే సందర్భంలో పరమపావనమైన గంగానదిలో పుణ్యస్నానాలు చేసే దృశ్యం వీక్షించాలంటే కుంభమేళాకు వెళ్ళాలి. కుంభమేళా సమున్నతమైన భారతీయ ఆధ్యాత్మిక చింతనకు కీర్తి పతాకం. కుంభమేళా ఉత్సవం ఆచరణలోకి రావడం వెనుక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగరాన్ని మదించిన కథ మనకు తెలిసిందే. రాక్షసులు చేతికి చిక్కిన అమృత భాండాన్ని వారి నుండి విడిపించేందుకు మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించాడు. తన మాయా విలాసంతో అమృత కలశాన్ని చేజిక్కించుకొని దేవతలకు పంచిపెట్టేశాడు.
ఈ క్రమంలో విష్ణువు చేతిలో ఒక అమృత కలశం నుండి 4 బిందువులు జారి భూమి మీద 4 ప్రాంతాల్లోని నదీ జలాల్లో పడతాయి. ఆ 4 ప్రాంతాలే ప్రయాగ, అలహాబాద్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని. అమృత బిందువులు కలిసిన పుణ్య విశేషం చేత ఆ నదీ జలాలు మరింత పవిత్రత, శక్తిని పొందాయి. ఇందుకు ప్రతీకగా ఆ 4 ప్రాంతాల్లో నదీ స్నానం ప్రధాన అంశంగా కుంభమేళాలు జరుగుతాయి. వినాయకుని యొక్క naramukha వినాయక ఆలయం ఎక్కడుందో తెలుసా? ఈ ఆలయం తలతర్పణపురి అనే గ్రామంలో ఉన్నది. తిలతర్పణం అంటేనే పితృదేవతలకు మనమిచ్చే నువ్వులు, నీళ్లు కనుక ఈ గ్రామం పేరులోని విశిష్టత మనకు తెలుస్తుంది కదా. ఇందులో ఈశ్వరుడు ముక్తీశ్వర్ గాను, పార్వతీదేవి స్వర్ణవల్లిగాను, వినాయకుడు నరముఖ గణపతిగాను దర్శనమిస్తారు. ఈ ఆలయంలో సాక్షాత్తు రాములవారు తన తండ్రి అయిన దశరథుడికి పితృ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించారు. అయితే ఆయన భారతదేశమంతా తిరిగి ఎన్నో చోట్ల పిండాలు పెట్టినప్పటికీ తండ్రికి ముక్తి లభించకపోవడంతో శివుని ప్రార్థించగా పరమశివుడు ఇక్కడ తనకు కొలంలో స్నానం చేసి తన తండ్రికి పితృ తర్పణాలు మొదలు పెట్టమని చెప్పిన స్థలం. అందుకనే ఈ ఊరిని తిలతర్పణపురి అంటారు. తిలులు అంటే నువ్వులు, తర్పణాలు అంటే నీటితో వదలడం, పురి అంటే స్థలం. అంటే ఎక్కడైతే తిలలు రాముడు వదిలాడో ఆ ఊరిని తిలతర్పణపురి అని పిలవడం జరుగుతుంది. తిలతర్పణపురి ఇక్కడ రాముల వారు తన తండ్రి అయిన దశరథునికి 4 పిండాలు పెట్టగా ఆ వంశంలోని వారు లింగాల రూపంలో మారటం జరిగింది. అందువలన ఈ ఊరిని తిలతర్పణపురి అని పిలవడం జరుగుతుంది. ఆ వంశంలో వారు లింగాల రూపంలో మారడం జరిగింది. ఈ ఆలయం నరముఖ గణపతి లేదా ఆది వినాయక గణపతిగా ప్రసిద్ధి పొందింది. తమిళనాడులోని తిరునల్లార్ శని భగవాన్ ఆలయానికి 25 కిలోమీటర్ల దూరంలో, కూతనూర్ సరస్వతి ఆలయంకు 3 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. మీరు వెళ్ళాలనుకుంటే ఈ ఆలయానికి చెన్నై నుంచి వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.